శరీరానికి మనస్సుకు శక్తినిచ్చే మార్గాలు ఒక పరిపూర్ణమైన జీవితం కోసం అన్నమాట. మనం తరచుగా ఫోను లేదా ల్యాప్టాప్ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయినప్పుడు మళ్ళీ ఛార్జింగ్ చేస్తూ ఉంటాం. అలాగే మన శరీరం మరియు మనస్సు కూడా నిత్యం పనిచేయడానికి, ఉత్సాహంగా ఉండటానికి శక్తి అవసరం. ఈ శక్తిని పునరుద్ధరించుకోవడానికి కొన్ని ముఖ్యమైన మార్గాలను అనుసరించటం చాలా అవసరం. ఈ ప్రక్రియను మనం మన బ్యాటరీని ఛార్జ్ చేయడం అని అనుకోవచ్చు. అవి ఒకటి ఏం చెప్తున్నారంటే ధ్యానం. అంటే ఉదయం ధ్యానం చేయాలి అని. అంటే రోజును ప్రశాంతంగా ప్రారంభించడానికి ధ్యానం ఒక గొప్ప మార్గం. ఉదయం లేవగానే కొన్ని నిమిషాలు ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఇది రోజంతా సానుకూల శక్తిని నింపుతుంది. ఉదయం లెగవగానే ధ్యానం చేయటం వలన మనకి ఒత్తిడి తగ్గి సానుకూల శక్తి పెరుగుతుందన్నమాట. ఇక రెండోది ఆధ్యాత్మిక అధ్యయనం. అంటే ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం లేదా మంచి ఉపన్యాసాలు వినడం. అలా చేయడం వల్ల మన ఆలోచనలు ఉన్నతంగా మారతాయి. ఇది జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇక మూడవది సాత్విక ఆహారం. మనం తినే ఆహారం మన శరీరంపైనే కాకుండా మన మనస్సుపై కూడా ప్రభావం చూపుతుంది. సాత్విక ఆహారం అంటే తాజా కూరగాయలు, పండ్లు, పాలు, గింజలు వంటివి. ఇలాంటి ఆహారం మన శరీరానికి స్వచ్ఛమైన శక్తినిస్తుంది. కొంతమంది కేవలం పండ్లతోనే తమ జీవితం గడిపే వాళ్ళని నేను ప్రత్యక్షంగా కూడా చూశాను. మనసును ఈ ఆహారం తేలికపరుస్తుంది. అంటే విపరీతమైన ఆలోచనలు ఉండవన్నమాట. ఇక నాలుగవది ప్రతికూల సమాచారాన్ని నివారించడం. అంటే ఎక్కడికి వెళ్ళినా మనకి వ్యతిరేక భావాలతో మాట్లాడే మాటలు అన్నమాట. ప్రతికూల శక్తులు అవే. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ప్రతికూల వార్తలు, చెడు ఆలోచనలు చాలా చాలా ఉంటాయి. వాటికి దూరంగా ఉండటం మన మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యం. సానుకూలమైన విషయాలపై దృష్టి పెట్టడం, చేయటం వల్ల మనస్సు ఉత్సాహంగా ఉంటుంది. ఇక ఐదవది, ప్రతి గంటకు ఒక నిమిషం ధృవీకరణ. అంటే మళ్ళీ పునశ్చరణ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏమిటి? నేను సంతోషంగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను వంటి సానుకూల వాక్యాలను మనసులో అనుకోవడం వల్ల ఆ భావనలు మనలో బలపడతాయి. ఇది చిన్న పనిలా కనిపించినా మన మనస్తత్వంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అందుకే మనకేమైనా జలుబు, అలాగే చిన్న చిన్నగా జ్వరం ఇలాంటివి వచ్చినాయి అనుకోండి, చిన్న చిన్న రుగ్మతలు ఎవరన్నా అడిగారు అనుకోండి, దాన్ని ఓ పెంచి పెంచి పెద్ద చేసి చెప్పకూడదు. నేను చాలా హాయిగా ఉన్నాను, పరిపూర్ణ ఆయన ఆరోగ్యంతోనే ఉన్నాను అని చెప్పాలన్నమాట. అంటే అవి మనకి ఆ సానుకూల ప్రభావం యొక్క తరంగాలు మనలోని ఆ రుగ్మతల్ని తొలగిస్తాయి అన్నమాట. అంటే ఆ సానుకూల అంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్ష కదా. అంటే మనస్సులో మన భావం ఏదుంటే దానికి సరిపడా మన శరీరం స్పందిస్తుంది. మనకు అనుకూల భావాలు బాగా మనసులో గట్టిగా ఉన్నాయనుకోండి, దానికి సరిగా. ఎక్కడన్నా దురదెత్తుంది అనుకోండి, కాసేపు ఆపామనుకోండి, ఆ దురద మాయమైపోతుంది. అంటే నిగ్రహించగలిగితే ఆ సమయంలో. అలా మన మనసుని నిగ్రహించటం అన్నమాట. అలాగే మన మనసుకి మంచి ఆలోచనలు, మంచి ఆలోచన తరంగాలను అందజేయటం అన్నమాట. అలా చేయగలిగితే మనకి ఆ భావమే బలపడి ఆ రుగ్మతలు పారిపోతాయి. కాబట్టి మనసులో సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి మాటల్ని మనం గంట గంటకి ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. ఇది వృద్ధులకి బాగా పనిచేస్తుంది, అనారోగ్యులకి బాగా పనిచేస్తుంది. ఇక ఆరోది, పడుకోవడానికి ముందు ధ్యానం. రోజంతా జరిగిన విషయాలను పక్కన పెట్టి నిద్రించడానికి ముందు ధ్యానం చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా మారి మంచి నిద్ర పడుతుంది. ఇది మరుసటి రోజు ఉత్సాహంగా శక్తివంతంగా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే మనం పడుకునేటప్పుడు ఒక్కసారి మనం చేసుకున్న పనులన్నింటినీ సమీక్షించి మనం తప్పు చేశామా ఒప్పు చేశామా అని ఒక్కసారి అనుకుని, ఇంకా ఇలాంటి తప్పులు మళ్ళీ రేపు జరగకూడదు అనుకుని సవరణ చేసుకుంటూ ఆ తర్వాత ధ్యానం చేసుకుంటే మనకి అలాంటి తప్పులు మళ్ళీ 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 మనం చేయకుండా కూడా ఉండటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ధ్యానం పడుకునే ముందు తప్పకుండా చేసుకోవాలి. అంటే అన్నిటినీ మరస్తేనే ధ్యానం చేయగలం, లేకపోతే చేయలేం కదా. కాబట్టి అన్నిటినీ మర్చిపోయే స్థితి రావాలంటే ధ్యానం చేసుకోవాలి. అలాగే లెగవగానే ధ్యానం, అలాగే పడుకునేటప్పుడు ధ్యానం, ఈ రెండు కూడా అవసరమే. ఇలా మనం మన బ్యాటరీని ఛార్జీ చేసుకోవటం అంటే మనలోని ఆనందాన్ని, ప్రేమను పునరుద్ధి పునరుద్ధరించుకోవడమే.
ఇలా శక్తితో నిండిన వ్యక్తి తన చుట్టూ ఉన్నవారికి కూడా ఆనందాన్ని, ప్రేమని పంచుతాడు. ఒక ఛార్జ్ చేయబడిన బ్యాటరీ సంతోషం మరియు ప్రేమను వెదజల్లుతుంది. అంటే మనసు అన్నమాట. ఈ సాధారణ మార్గాలను అనుసరించటం ద్వారా మనం ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ప్రతిరోజు పది నిమిషాలు శుభ సంకల్పంతో, శుభ శుభభావనతో జీవిద్దాం. అలా ప్రతిరోజు ఒక పది నిమిషాలు అలవాటు చేసుకున్నామంటే నెమ్మదిగా మనకి మన జీవితం అంతా కూడా ఆ ఆలోచనలతోనే నిండి మనం ఎల్లప్పుడూ శుభ భావనలతో ఉండటం వలన మనకి ఆరోగ్యంగా ఉంటాము. అలాగే మనకి రోగాలు ఏమీ రావు. ఎందుకంటే ఎప్పుడైతే మన మనసులో చింతాక్రాంతమై మనసు ఉంటే, అందుకనే మన మనసే మన ముఖ కవళికల ద్వారా మన మనసుని తెలుసుకుంటాం కదా. Face is the index of mind అని. మనం ఆరోగ్యంగా ఉన్నాము అంటే మన మనసులో ఆ భావనలు కనపడుతుంటాయి. మనం నీరసంగా ఉన్నా మన భావనలు ఆ ముఖంలో కనపడుతుంటాయి. ముఖ మనసులోని భావాలను ముఖం దాచలేదన్నమాట. కాబట్టి ఆనందంగా ఉండటానికి ఈ ఆరు మార్గాలను చక్కగా ఇచ్చారు. ఈ ఆరు మార్గాలని మనం అనుసరిస్తే రోజులో మనం ఎల్లప్పుడూ సుఖమయమైన జీవితాన్ని గడుపుతామని ఈ సందేశం ఇస్తుంది ఈ వ్యాసం. స్వస్తి.